మహిళలు ఆర్థిక స్థిరత్వం సాధించడమే లక్ష్యంగా ప్రజా ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమాలు అమలు చేస్తుందని రాష్ట్ర IT పరిశ్రమలు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి వర్యులు డి శ్రీధర్ బాబు అన్నారు. సోమవారం మంత్రి శ్రీధర్ బాబు పెద్దపల్లి జిల్లా మంథని మండలం ఎక్లాస్పూర్ గ్రామంలో రైతు వేదిక వద్ద ఉచిత కుట్టు శిక్షణ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ కోయ శ్రీ హర్షతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ విఆర్టీసీ సౌజన్యంతో ఎనిమిది వందల యాభై కుట్టు మిషన్లతో మంథని ప్రాంతంలోని డిఆర్డీఏ ఆధ్వర్యంలో ఇరవై ఒకటి ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాలు ప్రారంభించడం సంతోషంగా ఉందని అన్నారు. మహిళలకు ఆదాయం మార్గాలు పెరగాలి, వారి కుటుంబాలు ఆర్థికంగా పటిష్టం కావాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి కార్యక్రమాన్ని ప్రారంభించిందని అన్నారు. ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా మహిళలచే కుట్టు మిషన్ కేంద్రాలు, మొబైల్ క్యాంటీన్, ఆర్టీసీ అద్దె బస్సుల ఏర్పాటు, సోలార్ విద్యుత్ ప్లాంట్, పెట్రోల్ బంక్ ఏర్పాటు వంటి వివిధ వ్యాపార యూనిట్ల స్థాపనకు కృషి చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో Manthani R D O Suresh, municipal commissioner Manohar, tahsildar Kumaraswamy, D C H S doctor Sridhar, medical officer doctor Rajasekhar, సంబంధిత అధికారులు, ప్రజా ప్రతినిధులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కమాన్పూర్, రామగిరి, మంథని ముత్తారం లో మహిళా సోదరిమణులందరూ కూడా ఎవరికి ఆసక్తి ఉంటే వారికి కుట్టు శిక్షణ ఇప్పించాలనే ఉద్దేశంతో నేను మీ అందరి ఆశీర్వాదంతో మంత్రినైనా. మంత్రినైన తర్వాత కొంతమంది పెద్దలను కలిసినప్పుడు మా ప్రాంతానికి మీరు ఏదైనా మేలు చేయాలని కోరినప్పుడు మరి ఏం చేస్తే బాగుంటుందో అని ఆలోచన చేసినప్పుడు కలెక్టర్ గారు అందరూ కూడా చెప్పి మాకు మిషన్లు మీరు ఇప్పియండి అని వారిని మైలాన్ కంపెనీ వారు ఈరోజు వైట్ డ్రెస్కి సంబంధించిన వారిని కోరితే వారే మిషన్లు తీసుకొచ్చి ఇచ్చింది. వారికి మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా డిఆర్డిఏ ద్వారా ఈరోజు శిక్షణ తరగతులు చెప్పడానికి టీచర్స్ను కూడా ఏర్పాటు చేస్తాం. ఇక మిషన్లు ఇచ్చినా మీరు ఈ కేంద్రంలో కూర్చున్నంటే కుదిరేది కాదు. సో వారికి పెట్టుకొని మరి మా డిఆర్డిఏ జిల్లా కలెక్టర్ గారి పర్యవేక్షణలో ఒక మంచి కార్యక్రమాలు చేపట్టాలని ఉద్దేశించి చేస్తా ఉన్నాం. నెలకు మీ కుటుంబానికి ఆసరగా నిలబడాలని, లేకుంటే ఈరోజు నా కాళ్ళపై నేను నిలబడాలి అని ఆలోచన చేస్తా ఉన్న ఆ సోదరికి ఈరోజు మేము అండగా నిలబడాలనే ఒక ప్రయత్నం భాగంలో ఒక కొత్త ఆలోచనతో ఈ ప్రాంతంలో కూడా రాబోయే కాలంలో ఉపాధి అవకాశాలు ఏ విధంగా పెంచాలనే ఉద్దేశంతో ముందుకు పోతా ఉన్నాం.
ఈ ట్రైనింగ్ ఈనాటి వరకే చెప్పిండు కలెక్టర్, బాగా చెప్పిండు. నాలుగు రోజులు వస్తాం, ముచ్చటగా ఉంటుంది. ఐదో రోజు కొద్దిగా ఇబ్బంది అయ్యే వరకు కొద్ది మంది తక్కువ అవుతారు. మళ్ళా పదో రోజు ఇంట్లో ఏదైనా సమస్య వస్తే మళ్ళా మర్చిపోతాం. మనం అందరం వద్దామా? ఇప్పుడు వచ్చిన వాళ్ళు అందరూ వస్తారమ్మా? అందరూ రారా? గట్టిగా చెప్తలేదే మరి. అందరు రండి, నేర్చుకునేటోళ్ళు నేర్చుకోండి. ఈరోజు మళ్ళా టెస్టులు పెడతాం. నేను ఇంకో మాట చెప్తున్నా, ఇంకో అడుగు ఇంకో అడుగు ముందుకేస్తున్నా ఇప్పుడు. దీని తర్వాత ఇక్కడే ఎంబ్రాయిడరీ సెంటర్ ఒక మిషన్ పెడతాం. అది కొద్దిగా ఖరీదైంది, మా స్వయాన పెడతాం. మళ్ళీ వాళ్ళనే అడిగి ఆ కంపెనీ వాళ్ళని అడిగి వాళ్ళనే పంపించమని చెప్తాం. వాళ్ళు ఎవరైనా ఆసక్తి ఉంటే వారికి కూడా ట్రైనింగ్ ఇప్పిస్తాం. ఆ ట్రైనింగ్ టీచర్ని కూడా ఎత్తుతాం ఇప్పుడు, ఎందుకంటే వీరికి కొద్దిగా ట్రైనింగ్ వస్తుంది. దాని తదుపరి ఏం చేయాలి, మేము ఇంట్లోనే కూర్చుంటాం. కొంతమంది కుటుంబ సభ్యులు ఏమంటారు, ఇంట్లోనే కూర్చుంటాం, ఇంట్లోనే స్టిచ్చింగ్ చేస్తాం, లేకుంటే మా సోదరి అని చెప్పినప్పుడు పది మంది కలుపుకొని చేస్తే బాగుంటుందని చెప్తున్నారు. అట్లాంటి కేంద్రాలు ఏ విధంగా చేయాలని చెప్తాం. ఇంట్లో నిజంగానే కూర్చొని ఆ గ్రామానికి సంబంధించో లేకుంటే ఎక్కడైనా ఆర్డర్లు తీసుకొని చేయాలనుకున్న వాళ్ళకు కూడా మరి డిఆర్డిఏ వారు ఒక టెస్ట్ పెట్టమంట. నిజంగానే ఆ టెస్ట్లో క్వాలిఫై అయ్యి పెట్టుకోవాలని ఆసక్తి ఉండి కలెక్టర్ గారు కూడా మళ్ళా దానిపైన నిజంగానే పెట్టుకుంటారా ఏం చేస్తారా చూసిన తర్వాత కలెక్టర్ గారు ఆ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత స్వయానా నేను వారికి మిషన్లు ఇప్పిస్తాను. అది పెద్ద కార్యక్రమం. మీరు అందరూ కొనుక్కొని ఇన్ని మిషన్లు ఇప్పించాలన్నా నాకు పైన భారం పడుతుంది, కానీ ఎవరినో మంచో చెడు కానీ అది ఇప్పించే ప్రయత్నం చేస్తాను. కానీ మీరందరూ బాగా నేర్చుకోవాలి దయచేసి. ఎందుకంటే ఒక సంవత్సరమో ఆరు నెలలు సంవత్సరం తర్వాత నేను నా మీరందరు ఇచ్చిన ఈ పొజిషన్ ఉపయోగించుకొని పది మందిని అడిగి మీకు ఏ విధంగా ఉపాధి కల్పించాలని ఉపాధి కల్పిస్తాం. మీ దగ్గర ఏమైనా ఉందా, మీ దగ్గర నైపుణ్యం ఉన్నాయా అంటే ఇప్పటి వరకు అయితే లేదు. మీరు నైపుణ్యం పొందితే మేము కూడా అడుగుతాం. ఆ నైపుణ్యానికి సంబంధించి మీరు నైపుణ్యం సాధించండి, మా వరకు ప్రయత్నం చేస్తాం మాతోని ఉన్న ఆలోచనతో. ఎందుకంటే మీరందరూ బాగుండాలి, కుటుంబంలో మీరు ఆధారంగా ఉండాలి. మహిళ తలుచుకుంటే ఇంట్లో ఒక అమ్మ తలుచుకునే, ఒక చెల్లి తలుచుకున్నా, ఒక తలుచుకున్నా ఏ పని ఆగదు, అంతే కదమ్మా. మేము ఇంత మాట్లాడుతాం, ఇంతమంది ఇంత వాళ్ళు చెప్తేనే కదా నడిచేది. మీ అందరికీ అంత శక్తి ఉంది. మరి మీరందరూ కూడా దీంట్లో మీరు పార్టిసిపేట్ కావాలని మీ అందరినీ కోరుతా ఉన్నాం. ఈరోజు ఎక్లాస్పూర్లో అదేవిధంగా మన మంథని మండలానికి సంబంధించి గద్దలపల్లి, సూర్యపల్లి, గుంజపడుగు మంథని మున్సిపాలిటీలో రెండు, మరి నాగారం, వెంకటాపూర్, గాజులపల్లి, గోపాల్పూర్ ఈ గ్రామాల్లో మనం ఈ శిక్షణ కేంద్రాలను మీతో పాటు వారు దీంతో మళ్ళీ ఏం చేస్తాము, హైదరాబాద్ నుంచో ఇతరులతోని ఒక పోటీ పెడతాం తర్వాత ఎవరు బాగా చేస్తున్నారని.
ఆ పోటీలో కూడా వారికి పెట్టినప్పుడు, పెద్దోళ్ళని పిలిచినప్పుడు దాంట్లో ఎంపిక ప్రక్రియ జరుగుతుంది. సో దానికి ఏ విధంగా వెసులుబాటు కల్పించాలి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి ఒక మోటివేషన్ ఇవ్వడానికి ఆ ప్రయత్నంలో ముందుకు వెళ్తాం. మీరందరూ కూడా నాపై నమ్మకం ఉంచుకోండి వీలున్నంత వరకు. నేను మొత్తం మందికి ఏం చేస్తాను, నేను భగవంతుని అని చెప్తలేదు. కొంతమంది మూర్ఖులు మళ్ళా రేపు పొద్దున్న నుంచి మాట్లాడతారు. ఏదో ప్రయత్నం, ఆ ప్రయత్నంలో మీ సహకారం ఉంటేనే ముందుకు నడుస్తాం. నేను మీ అందరినీ కోరేది ఒకటే, మంచిగా ఈ పదిహేను రోజులు ఎప్పుడు మొదలు పెడతామా? ఈ రోజు నుంచే మొదలు పెడతారట. ఇంత చెప్పొచ్చురా లేదా మరి? ఎటు పోయినా మళ్ళీ మూడు నాలుగు గంటలు అట్ట ఇట్లా భోజనం భోజనం చేసి వచ్చిరా? సరే, వాళ్ళు రేపటి నుంచి ఇవాళ ఇవాళ ఓన్లీ క్లాస్ ఇస్తున్నాడు ఆయన, దాని తర్వాత చేసి రేపటి నుంచి రండి, మీరందరూ కూడా చూడండి. మళ్ళా రేపటి నుంచి మన కాంగ్రెస్ ప్రభుత్వం కార్యక్రమం మొదలు పెడుతుంది. ఏం మొదలు పెడుతుంది?
చీరలు చీరలు చీరలు.
అందరికీ చీరల పంపిణీ, ఓన్లీ స్వశక్తి మహిళా గ్రూపులకు కాదు. ఇప్పుడు నేను పెద్దపల్లికి పోయి పెద్దపల్లికి పోయి కలెక్టర్ గారు, నేను, మా ఎమ్మెల్యే విజయరామారావు గారు, మా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు, ఈ జిల్లాకు సంబంధించిన మొత్తం మంది ఆడపడుచులకి నాణ్యమైన చీరలు అందించే కార్యక్రమం మొదలు పెడుతున్నాం. మీ గ్రామాల్లో కూడా ఇందిరమ్మ కమిటీ ప్లస్ అధికారులు కలిపి అందరికీ కూడా ఈ చీరలు ఇవ్వటం జరుగుతుంది. సద్వినియోగపరచుకోండి. ఈరోజు ప్రభుత్వం మీరు ఆ ప్రభుత్వానికి సంబంధించి అన్ని తీర్ల ఆశీర్వాదం ఇస్తా ఉన్నారు. ఇది చీర పంపిణీ కార్యక్రమం కాదు, సారే ఇస్తా ఉన్నాం. ఇది మా బాధ్యత. మీ ఆశీర్వాదంతో ప్రభుత్వం ఇంకా చేయాల్సిన పనులు రెండు మూడు ప్రధానంగా ఉన్నాయి. అవన్నీ చేసే ప్రయత్నం చేస్తామని మీ అందరికి మనవి చేయడానికి వచ్చినా, మళ్ళా అదేవిధంగా మీ అందరూ కూడా సహకరించి రేపు ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలో ఒక కార్యాచరణ ప్రిపేర్ చేస్తా ఉన్నాడు కలెక్టర్ గారు. ఎవరు దీంట్లో బాగా చేస్తున్నారు? స్కూల్ ఎగ్జామ్ ఉంటుంది కదమ్మా, first, second, third, fourth, fifth.